Welcome to V S T News. నేను మీ నాగిని. సోషల్ మీడియాలో అత్యధిక ఫాలోవర్స్ ఉన్న బ్యాండ్ బీటీఎస్ బ్యాండ్. ఈ సౌత్ కొరియన్ బ్యాండ్కు ప్రపంచం మొత్తం అభిమానులు ఉన్నారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు చెందిన ఏడుగురు కుర్రాళ్ళు తమ సంగీతంతో ప్రపంచాన్ని ఉర్రూతలూగించారు. తమ పాటలతో కోట్లాది మంది అభిమానుల హృదయాలను పరవశింపజేస్తున్నారు. రెండు వేల పదమూడులో చిన్న గదిలో ఏడుగురు సభ్యులతో కలిసి మొదలైన మ్యూజిక్ ప్రయాణం ఇప్పుడు ప్రపంచాన్ని ఏలుస్తోంది. వరల్డ్లోనే రిచెస్ట్ బ్యాండ్గా బీటీఎస్ పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. ఈ బృందంలో జియోన్ జంగ్ కుక్ ఒకరు. అభిమానులంతా అతన్ని జంగ్ కుక్గా పిలుచుకుంటారు. కేవలం పదిహేనేళ్ల వయసులోనే బీటీఎస్ బ్యాండ్ గ్రూప్లో చేరి ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయాడు తను. జంగ్ కుక్కు ఇప్పుడు వరల్డ్ వైడ్ ఫాలోయింగ్ కూడా ఎక్కువే. జంగ్ కుక్ ఇప్పటి వరకు రెండు వందల తొంభై కోట్ల ఆస్తులు సంపాదించాడట. బీటీఎస్ అతడి సోలో ప్రాజెక్ట్స్, బ్రాండ్ ఎండార్స్మెంట్లు, స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్లతో ఇంత మొత్తంలో సంపాదించినట్లు సమాచారం. జంగ్ కుక్ సంగీతం ద్వారానే ప్రపంచానికి పరిచయం అయ్యాడు. రెండు వేల పదమూడులో బీటీఎస్ బ్యాండ్తో మొదలైన ప్రయాణం ఇప్పటికీ ఎన్నో సూపర్ హిట్ పాటలతో అతన్ని కోట్లాది మంది హృదయాల్లో నిలిపింది. రెండు వేల ఇరవై మూడులో జంగ్ కుక్ తన మొదటి సోలో ఆల్బమ్ గోల్డెన్ని కూడా విడుదల చేశాడు. ఇందులో Standing Next to You, three D seven వంటి పాటలు ఉన్నాయి. ఇంత చిన్న వయసులో ఇన్ని కోట్లు సంపాదించడం అంటే మాటలా చెప్పండి, లక్ కూడా కలిసి రావాలి. గ్రూప్లో ఇంతమంది ఉండగా జంగ్ కుక్కి ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉండటం అతడు చేసుకున్న అదృష్టమనే చెప్పాలి. నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T News. Please like, share and subscribe.